నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు అమిత్ షా విషెస్. రాజకీయాల్లో అద్భుతాలు చేస్తావనే నమ్మకం నాకుంది పవన్, megastar chiranjeevi. భారీ వర్షాల ఎఫెక్ట్, తెలుగు రాష్ట్రాల్లో 80 రైళ్లు రద్దు. తోట్లవల్లూరు కృష్ణానది పరివాహక ప్రాంతాలను పరిశీలించిన ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, రాష్ట్ర బీసీ సంక్షేమ మంత్రి సవిత. గుంటూరు నగర మేయర్ క్యాంప్ కార్యాలయంలో ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి. తోట్లవల్లూరు కృష్ణానది ప్రాంతాన్ని సందర్శించిన మాజీ పామర్రు ఎమ్మెల్యే అనిల్ కుమార్. పద్మనాభం మండలంలో ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు. పర్యటనలో భాగంగా టూ వీలర్ స్కిడ్, మంత్రి పొంగులేటికి స్వల్ప గాయాలు. హైదరాబాద్ విజయవాడ రూట్లో స్తంభించిన రాకపోకలు, టీజీఎస్ఆర్టీసీ కీలక ప్రకటన. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మరొకరికి బెయిల్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు కేంద్ర హోంమంత్రి అమిత్ షా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మీ అంకిత భావంతో కూడిన సేవ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఎంతగానో తోడ్పడుతుంది. ప్రజలకు సేవ చేస్తూనే మీరు మంచి ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని అమిత్ షా ట్వీట్ చేశారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్కు చిరంజీవి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఏటా బర్త్డే వస్తుంది, కానీ ఈసారి ప్రత్యేకం. రాజకీయాల్లో నీతి, నిజాయితీ, నిలకడ, నిబద్ధత కలిగిన వ్యక్తిగా ప్రజలు నిన్ను వాళ్ళ జీవితాల్లోకి ఆహ్వానించారు. ఈ రోజుల్లో నీలాంటి నాయకుడు కావాలి, రావాలి, అద్భుతాలు జరగాలి. అది నువ్వు మాత్రమే చేయగలవు, చేస్తావనే నమ్మకం నాతో పాటు ఏపీ ప్రజలందరికీ ఉంది. దీర్ఘాయుష్మాన్ భవ అని ట్వీట్ చేశారు చిరంజీవి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా దక్షిణ మధ్య రైల్వే కీలక ప్రకటన చేసింది. ఈ మేరకు మొత్తం 80 రైళ్లు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. అదేవిధంగా మరో 48 ట్రైన్లను దారి మళ్లిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ క్రమంలో విశాఖపట్నం నుంచి కడప వెళ్లే తిరుమల ఎక్స్ప్రెస్ను కూడా అధికారులు రద్దు చేశారు. విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్లే రత్నాచల్ ఎక్స్ప్రెస్ను భీమవరం మీదుగా దారి మళ్లించారు. అక్కడ పూర్తిగా ట్రాక్లు పూర్తిగా వరద నీటికి కొట్టుకుపోవడంతో ట్రైన్ల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక కాజీపేట, రాయనపాడులో ట్రాక్లు తెగిపోవడంతో రైళ్లను పూర్తిగా అధికారులు ఎక్కడికక్కడ నిలిపివేశారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు కృష్ణానది పరివాహక ప్రాంతాలను శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా, రాష్ట్ర బీసీ సంక్షేమ మంత్రి సవిత పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఈరోజు ఏదైతే అకాల వర్షాలు, ఈ ఫ్లడ్ విపత్తు ఏదైతే వచ్చిందో గతంలో ఎన్నడూ లేనంత తీవ్రతరంలో ఈరోజు కృష్ణమ్మ ఈరోజు ఈ పరిస్థితిని మేము ఒకటే తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు మంత్రి గారు సవిత గారు కానీ, అదేవిధంగా అధికారులు అందరూ కూడా, జిల్లా కలెక్టర్ గారు కానీ, పోలీసు యంత్రాంగం కానీ, అధికారులు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే అయిన నేను కానీ, ఇక్కడున్న ఇతర పార్టీ నాయకులు అందరం కూడా, గ్రామ ప్రజలందరూ కూడా ముంపు గురైన లంక గ్రామాలన్నింటినీ కూడా కాపాడుకోవడమే మా ధ్యేయంగా. ముందు ప్రాణాలు కాపాడదాం, తర్వాత పంటల్ని ఆస్తుల్ని కాపాడుకుందాం, ప్రజలకి ధైర్యాన్ని, భరోసాని, నమ్మకాన్ని కలగజేద్దాం. చేతులు కాలేక ఆకులు పట్టుకునే ప్రభుత్వం కాదు మాది. ముందుగానే విపత్తును ముందుగానే పసిగట్టి ప్రజలందరూ కూడా సురక్షితమైన ప్రదేశాలు తీసుకొచ్చి వాళ్ళకి ఏవైతే వసతులు కావాలో అన్నీ కూడా అందజేసి ఉపశమనం కలిగించి ఇక్కడే 24 గంటలు, 48 గంటలు, 72 గంటలు మా ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో మేము కూడా ఇక్కడే ఉండి వాళ్ళకి ఏదైతే కావాలో అన్నీ కూడా అందిస్తున్నాం. బోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు లంక గ్రామాలు అన్నీ కూడా తరలిస్తున్నాం. దాదాపుగా అందరూ వచ్చేసారు. ఒక పాముల లంక గ్రామంలోనే చాలామంది ఇంకా ఉండిపోయారు. వారి రాత్రి అంతా కూడా వారితో అంతా కూడా చెప్పి రావాన్ని కూడా విజ్ఞప్తి చేశాం. వారందరూ కూడా గతంలో ఎప్పుడూ లేని విపత్తు వచ్చినప్పుడు చూద్దామనే విధంగా ఉన్నారు. కొద్దిగా ఆలస్యమైంది, అయినప్పటికీ కూడా ఈరోజు బోట్లన్నీ అరేంజ్ చేస్తాం. వెళ్తున్న లైట్ అంతా కూడా బాగుంది కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. అన్నీ కూడా అడ్రస్ చేయబోతున్నాం. ఈరోజు మంత్రి గారు కూడా వచ్చారు. దాదాపుగా 2 గంటల నుంచి పర్యటిస్తున్నారు. బ్రహ్మాండంగా ఆమె వచ్చిన తర్వాత, ఆమెను చూసిన తర్వాత ఇంకా ఏదైతే బాధితులు ఉన్నారో వారికి ఇంకా ధైర్యం వచ్చింది. మంత్రి గారికి వచ్చినందుకు కూడా ఆమెను అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఏదైనా చర్యలు ఉన్నా కూడా అది అన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారు టెంపరీగా కూడా నిధులు కేటాయించడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి కూడా దీనికి సంబంధించి ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ప్రభుత్వం జవాబుదారీ ప్రభుత్వం. ఏ సమస్య వచ్చినా కానీ వాటిని ముందుగానే పరిగణించి వాటిని ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటూ స్వయం కృషితో ముందుకొచ్చి అన్ని సమస్యలు పరిష్కరించేదాకా, ప్రజలకి ఉపశమనం కలిగించేదాకా ఉంటామని తెలియజేస్తాం.
విపత్తును ఎదుర్కోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గత 2 రోజులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టరేట్ లోనే కూర్చొని ఎక్కడ ఏ ఫ్లో వస్తుంది, ఏ స్టేజ్ లో ఉంది, ఏ గ్రామాల్లో ఏ ముంపుడు ప్రాంతాలు ఎలా ఉన్నాయి ఏంటి ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు, కలెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం అలర్ట్గా ఉన్నాం. వాటికి ఎక్కడైతే ముంపుడు ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి స్వయాన ఎమ్మెల్యేలు, మంత్రులు వెళ్తున్నాం, కలెక్టర్లు వెళ్తున్నారు, అందరూ పరిశీలిస్తున్నాం. ప్రజలందరూ ధైర్యంగా ఉండండి. ఎన్డీఏ ప్రభుత్వం ఏ అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసింది. ఏదైతే ఆ ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన వారిని సేఫ్ గా ఇక్కడ తీసుకొస్తున్నాం, పడవల్లో తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడ స్కూల్స్ లోను సచివాలయంలోను అవసరం అనుకుంటే లాడ్జీలు కూడా వాడుకోండి. వాడికి కావాల్సిన మెడికల్ ఫెసిలిటీస్ మరియు భోజన వసతులు అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తా ఉంది. సిద్ధంగా ఉన్నాం. ఇంకా ఏ విపత్తు వచ్చినా సిద్ధంగా ప్రజల్ని కాపాడుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామనే విషయం కూడా తెలియజేస్తున్నాం. రాత్రి డే నైట్ అంతా చంద్రబాబు నాయుడు గారు కలెక్టరేట్ లోనే ఉండి ఎప్పటికప్పుడు విషయాలు తెలియజేసుకుంటూ అందరినీ అలర్ట్ చేస్తున్నారంటే అలాంటి ముఖ్యమంత్రి మనకున్నారు. ప్రజలంతా ధైర్యంగా ఉన్నాడు. మేము ముంపుడు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ తెలియజేసేది ఒక్కటే, ఇప్పుడు బోట్లు పంపించాము. అవసరం చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారితో కూడా మాట్లాడారు. అవసరం అనుకుంటే హెలికాప్టర్లు కూడా కొన్ని రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
దివంగత నేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా గుంటూరు నగరంలోని సంపద నగర్ వద్ద మేయర్ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమంలో గుంటూరు నగర మేయర్ కావటి శివ నాగమనోహర్ నాయుడు పాల్గొన్నారు. అనంతరం వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు గేదెల రమేష్, కంతేటి శ్యాంశేఖర్, కాజా మొయినుద్దీన్, బాలశౌరి, పార్థసారథి తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Krishna జిల్లా పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు కృష్ణానది ప్రాంతాన్ని మాజీ పామర్రు ఎమ్మెల్యే అనిల్ కుమార్ సందర్శించారు. అనంతరం వరద బాధితులను కలిసి పరామర్శించారు. పద్మనాభం మండలంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల ఎంపీపీ కె రాంబాబు, మండల అధ్యక్షుడు కోరాడ లక్ష్మణరావు పార్టీ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ముత్తంశెట్టి మహేష్ మాట్లాడుతూ వైఎస్ఆర్ హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, ఆరోగ్యశ్రీ, పేదవాళ్లకు ఇల్లు, రుణమాఫీలు, ఉచిత విద్యుత్తు, ఫీజు రియంబర్స్మెంట్ తదితర ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
పేదవాడు గుండె చప్పుడు అంటే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటే పేదవాడు గుండె చప్పుడు అనే విధంగా రోడ్డు మీద కానివ్వండి, ఆ రోజు ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది వైఎస్ఆర్ అనేది ఎప్పుడు కూడా మర్చిపోలేని ఒక సువర్ణాక్షరాలు పరిగణించబడ్డటువంటి పథకం అది. అటువంటి పథకం ద్వారాగా అది ఎవరికి చిన్న జబ్బు చేసినా కానీ, చిన్న పేదవాడు ఏదో చిన్న జబ్బు పెద్ద జబ్బు ఏది వచ్చినా సరే ఆరోగ్యశ్రీ కార్డు అంటే ఒక రక్షణ కవచంలాగా ఉండే పరిస్థితి ఉండేది. దాన్ని మరింత బలోపేతం చేసి మరి గౌరవ మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని బలోపేతం చేసి చాలామందికి ఆరోగ్యశ్రీ ఉపయోగపడే పరిస్థితి తెచ్చినటువంటి ఘనత కూడా వైఎస్ఆర్ కుటుంబానికి చెందుతుందని తెలియజేసుకుంటూ, మరి అటువంటి మహనీయులు చేసినటువంటి స్ఫూర్తి అంటే ప్రతి నాయకుడు, మరి దేశ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఉన్నంతకాలం ఏదో పదవులు ఉంటాం, కార్యక్రమాలు చేస్తాం, ఓడిపోతాం, మళ్ళీ గెలుస్తాం, అలాగే చనిపోయిన తర్వాత కూడా చిరస్థాయిగా నాయకుడు అంటే రాజశేఖర రెడ్డి లాగా ఉండాలనే విధంగా ఆయన చనిపోయి 15 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా ఆయన బ్రతికున్న భావనతోనే అందరూ కూడా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఆ ఘనత కానివ్వండి తెలియజేసుకుంటూ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన ఎంపీ గారికి, పార్టీ అధ్యక్షుడికి, మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్.
ఎక్కడి నుంచే స్టార్ట్ చేశారా? రాజశేఖర రెడ్డికి ఎట్లా వాళ్ళు తప్పలేదురా. ఆయన వాళ్ళు ఎంత ఫోన్ చేశారు.
మండలంలోని వరద బాధితులను పరామర్శించేందుకు వచ్చిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎడమకాలుకు స్వల్ప గాయాలయ్యాయి. సోమవారం ఉదయం 7 గంటల నుంచి ఆయన మండల పరిధిలోని Jalagam Nagar, KBR Nagar, temple city, Naidupeta వరద ముంపు బాధితులను పరామర్శించారు. అనంతరం పొంగులేటి 4th class employees కాలనీలోని వరద బాధితులను పరామర్శించడానికి టూ వీలర్పై వెళ్లారు. ఈ క్రమంలోనే కాలనీలో బండి ఒక్కసారిగా స్కిడ్ అయి జారి పడిపోయారు. వెంటనే ఆయనను భద్రతా సిబ్బంది క్యాంప్ ఆఫీసుకు తరలించారు. జిల్లా ప్రభుత్వ వైద్యుడు రాజశేఖర్ గౌడ్ ఆయనకు ఫస్ట్ ఎయిడ్ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్ష బీభత్సం సృష్టిస్తోంది. ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు పొంగి పొర్లుతుండటంతో ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. చిల్లకల్లు, నందిగామ వద్ద జాతీయ రహదారి 65పై వరద నీరు పొంగి పొర్లడంతో రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. దీంతో విజయవాడ, హైదరాబాద్ జాతీయ రహదారిపై రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ఈ క్రమంలోనే టీజీఎస్ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లే 560కి పైగా బస్సులను రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. రద్దయిన బస్సుల్లో ఖమ్మం జిల్లాలో 160, వరంగల్ 150, రంగారెడ్డి జిల్లాలో 70కి పైగా బస్సులు ఉన్నాయి. ఈ విషయాన్ని ప్రయాణికులు గమనించాలని టీజీఎస్ఆర్టీసీ అధికారులు తెలిపారు.
Delhi liquor policy కేసులో 23 నెలల తర్వాత ఆప్ నేత విజయ్ నాయర్కు బెయిల్ వచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీకి కమ్యూనికేషన్ ఇన్ఛార్జ్ అయిన విజయ్ మనీ లాండరింగ్ వ్యవహారంలో కస్టడీలో ఉన్నారు. తన బెయిల్ పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించగా ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సర్వోన్నత న్యాయస్థానం తాజాగా ఆయనకు బెయిల్ ఇచ్చింది. విజయ్ తరపున సీనియర్ అడ్వకేట్ అభిషేక్ మను వాదించారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు అమిత్ షా విషెస్. రాజకీయాల్లో అద్భుతాలు చేస్తావనే నమ్మకం నాకుంది పవన్, megastar chiranjeevi. భారీ వర్షాల ఎఫెక్ట్, తెలుగు రాష్ట్రాల్లో 80 రైళ్లు రద్దు. తోట్లవల్లూరు కృష్ణానది పరివాహక ప్రాంతాలను పరిశీలించిన ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, రాష్ట్ర బీసీ సంక్షేమ మంత్రి సవిత. గుంటూరు నగర మేయర్ క్యాంప్ కార్యాలయంలో ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి. తోట్లవల్లూరు కృష్ణానది ప్రాంతాన్ని సందర్శించిన మాజీ పామర్రు ఎమ్మెల్యే అనిల్ కుమార్. పద్మనాభం మండలంలో ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు. పర్యటనలో భాగంగా టూ వీలర్ స్కిడ్, మంత్రి పొంగులేటికి స్వల్ప గాయాలు. హైదరాబాద్ విజయవాడ రూట్లో స్తంభించిన రాకపోకలు, టీజీఎస్ఆర్టీసీ కీలక ప్రకటన. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మరొకరికి బెయిల్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.